నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలో ఎంపీడీవో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. స్థానిక పంచాయతీ ఆఫీసు ప్రాంగణం నుంచి బంగ్లా సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీవో శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా మన ప్రాంతాలన్నీ స్వచ్ఛత వైపు అడుగులు వేసే దిశగా ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయని అన్నారు. ముఖ్యంగా మన జీవన గమనంలో ప్లాస్టిక్ వినియోగం అత్యంత ప్రమాదానికి గురిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్, నాయకులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకటే మాట, పరిశుభ్రత బాట, ఒకటే మాట.
నాయకులతోటి మన యొక్క వింజమూరు మండలాన్ని
వేయకు, ఊరు అందాన్ని పాడు చేయకు. రోడ్లపై చెత్త వేయకు, ఊరి అందాన్ని పాడు చేయకు. మరుగుదొడ్లు చెత్త వేయకు, పాపం చేయకు. ఆరోగ్యం మన పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం. పరిసరాల పరిశుభ్రం, పరిశుభ్రత బాట. చెత్త వేయకు, పాపం చేయకు. చెత్త వేయకు, పాపం చేయకు.
శానిటేషన్ సిబ్బందిని కూడా డివైడ్ చేసి ఆ కన్సర్న్ పంచాయతీ కార్యదర్శికి అప్పచెప్పండి. ఆ సెక్రటేరియట్ పరిధిలో.
లేదా పారిశుద్ధ్యం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాము, ఓ ప్రాజెక్టు కాదు. శానిటేషన్ అనేది మన జీవన విధానం. మనము మన జీవనంలో ఒక భాగం పారిశుద్ధ్యం అనేది. మనం ఎలాగైతే అన్నం తింటున్నామో, నీళ్లు తాగుతున్నామో, మనం మన అవసరాలను ఎలా అయితే తీర్చుకుంటున్నామో శానిటేషన్ కూడా అది మన రోజువారీ కార్యక్రమాలలో ఒక భాగం. అలాంటి ఒక కార్యక్రమానికి ప్రత్యేకంగా ఒక ప్రోగ్రాం పెట్టడం అన్నది ఎందుకోసం జరుగుతుంది అన్నది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం. మనిషి జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి. ప్రధానంగా వచ్చినటువంటి మార్పు ఏంటంటే యూజ్ అండ్ త్రో, ఉపయోగించడం, దాన్ని పారవేయడం. ఈ స్టేజ్కి ప్రజెంట్ మన లైఫ్ స్టైల్ మారింది. అవసరానికి మించి మనం ఈ ప్లాస్టిక్ కానీ లేదా ఇతర వస్తువులను వాడి వాటిని మళ్ళా ప్రకృతిలోకి వదిలేస్తున్నాం. దాని కారణంగా రోజు రోజుకి మనిషి అభివృద్ధి చెందుతున్నారో లేదా అభివృద్ధి పేరుతోటి ఈ పర్యావరణాన్ని మనమే నష్టపరుచుకుంటున్నామో ఒక్కసారి అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా మందికి కూడా శానిటేషన్ అంటే ఎవరి బాధ్యత?
ఎవరి బాధ్యత అండి? పంచాయతీ బాధ్యత అని దాదాపుగా అందరూ అనుకుంటున్నారు. అసలు చెత్తకి కారణం ఎవరు? చెత్త ఎక్కడి నుంచి వస్తుంది? చెత్త ఉత్పత్తి అవ్వడానికి సోర్స్ ఎక్కడ అంటే మన ఇల్లు, మన షాపు, మన ఆఫీసు, వీటి నుంచి చెత్త వస్తుంది. ఒకసారి మన వింజమూరికి పక్కన ఉన్నటువంటి నందిగుంటకి, వింజమూరులో చెత్త ఉంటుంది, నందిగుంటలో చెత్త ఉంటుంది. మధ్యలో చెత్త ఎందుకు ఉండదు? అక్కడ మనుషులు లేరు కాబట్టి. అంటే దాని అర్థం ఏంటి? మనుషులు లేని చోట చెత్త లేదు. అంటే చెత్త కారణం ఎవరు? మనిషి. కాబట్టి చెత్తకు కారణమైనటువంటి మనిషి చెత్త లేకుండా చేయడంలో బాధ్యత లేదా? కాబట్టి శానిటేషన్కి పంచాయతీ ఒక్కటి బాధ్యత కాదు, మనందరం కూడా బాధ్యులమే. ఆ అవగాహనను పెంచడం కోసం మనం స్వచ్ఛ భారత్ పేరుతోటి, ఇప్పుడు మనం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ పేరుతోటి ప్రజలకి ఈ పారిశుద్ధ్య నిర్వహణలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఆ బాధ్యతని ప్రతి మనిషి కూడా నిర్వహించినట్లయితే అప్పుడు మాత్రమే ఈ శానిటేషన్ అనే సమస్యని మనం ఎదుర్కోగలం. మరి అది ఎక్కడి నుంచి మొదలవ్వాలి?
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల 4వ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి Aarogyasri card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం Narayana speciality block, ground floor లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.